జనార్దనాయ ఉపేంద్రాయ వరే శ్రీకృష్ణాయ శ్రీకృష్ణమూర్తే నమః శ్రీ వరసిద్ధి మహాగణపతి నమః హరిజగ స్వామి నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. ఒక రెండు వెలిగించమ్మా, ఒక రెండు వెలిగాలి, ఎప్పుడు ఒకటి చేయకూడదు. దీపారాధన చేసిన వేరు, రెండు వెలిగించాలి. ఇట్లా పెట్టాలి ఇప్పుడు వాటిని. వెలిగిందమ్మా. దాన్ని ఇట్లానండి, మంటతో ఉండకూడదు. వనస్పత్యుర్భవే దివే నానగ ఆగ్రేయ సర్వదేవానాం ధూపో ఏం ప్రతిగృహీతాం శ్రీ మహాగణపతి నమః ధూపమాఘ్రాపయామి. చేత్తోనమ్మా చక్కగా ఇట్లా ఇలా ఆయన ముఖానికి అద్దినట్టుగా అద్దండి. జాగ్రత్త, మీ చేయి కలుగుతుందేమో. అవి దాంట్లో గుచ్చేసుకోండి. సాధ్యం త్రివర్త సంయుక్తం వైర్ణాయోజితం ప్రియం ధూపం గృహాణ దివస త్రైలోక్యం తిమిరాపహ శ్రీ మహాగణపతి దీపం స్థాపిత సాక్షాత్ దీపం దర్శయామి. దీపాలు రెండు నమస్కారం చేసుకుని ఆ దీపాలను ఆయనకు ఒకసారి చూపించమ్మా. ఆ పూలు ఇంకా ముందు చాలా అవసరం అవుతుంది మనకి, అమ్మవారికి చేయాలి కదా. ఆ పూలు పెట్టేసి నేను పెట్టినా పక్కన పెట్టాను, ఇంకా చాలా అవసరం ఉంది ముందు, ఇంకా వేరే ఉంది మొత్తం అన్ని సర్ది పెట్టాలి. ఆ ధూపదీపాన్ని శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఈ దీంట్లో ఉన్న నీళ్లు ఆకుతో ఆయనకి ఇలా చూపించి నీ పళ్ళెంలో వదిలేసుకో. అక్కడ ధూపదీపాన్ని శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం బెల్లం ముక్క ఒకటి కావాలి, చిన్న బెల్లం ముక్క. అది అందుకని అడుగుతున్నాను. ఆ పళ్ళెంలో
ఏం ఆచారం లేదు స్వామి, మీరు ఏముందో అది చెప్పండి. That's all.
నాయన
ఎలా అంటే శాస్త్రం ఏం చెప్తుందో అది చెప్పండి.
శాస్త్రం చెబుతుంది.
అది మా ఇంట్లో ఇట్లా పెడతాం అట్లేం లేదు, మీరు అలా కాదు.
చాలామందికి అడుగుతారు, అయ్యో మేము ఇలా చేయమండి, మా ఇంట్లో మా పెద్దలు ఇలా చేయలేదు అంటారు.
వాళ్ళకు మేము చెప్తే మీ
సరే సరే, నా పద్ధతి ప్రకారం నేను వెళ్తాను. ఇక్కడ పెట్టేసేయండి. ఒక అరటిపండు కూడా ఇక్కడ పెట్టేసి, అరటిపండు లేకపోతే ఏదైనా ఏదో ఒక ఫలం, ఏదో ఒక ఫలమైనా చాలమ్మా.
ఏదైనా ఉంది, అరటిపండు ఉంది,
లేదు ఇట్లా ఉంటుంది, తెచ్చారు కదా, ఒకటి చాలు,
బాగాలేదు, అది బాగుందా?
బాగానే ఉంది, చాలు. దానికి ఇక్కడ ముందు ఇట్లా నేను తీస్తాను, మీకు చూపిస్తా కదా, మీకు తెలియదు కదా విషయం.
తీయాలా ఇది
ఇట్లా తీయాలన్నమాట అమ్మా. ఇట్లా పెట్టేశాను. ఇప్పుడు ఇందులో నీళ్ళతోనే చేయాలి అమ్మా. ఇగో ఇట్లా తీసుకుని ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోః ప్రచోదయాత్. సత్ ఇట్లా నేను చూపించినట్టు సత్యం త్వత్తేన పరిశించామి. తర్వాత మళ్ళీ అమృతం వస్తూ ఆయనకు చూపించాలి, ఆయనకు చూపించి అమృతం వస్తూ మీ పిల్లలు అమృతం వస్తుమసి అందులో పెట్టేసి అమ్మ. శ్రీ మహాగణపతి దేవత నారికేళ సహిత గుడం సహిత కదలీ ఫలా నివేదయామి. ఇట్లా ఇట్లా పెట్టుకోమ్మా. పెట్టుకుని ఇవి చూపించాలి, ఇవి వేలు ఇలా పెట్టుకుని ఇవి చూపించాలి ఆయనకి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదనాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, మధ్య మధ్య ఉదకపాని సమర్పయామి. ఇందులో నీళ్లు ఆయనకి ఇలా చూపించి మీ పళ్ళు వేసేసుకోవాలి. నివేద్యం అవసరం నివేద్యం సమర్పయామి. దాన్ని మళ్ళీ చూపించి ఉత్తరాకోసరం సమర్పయామి. ఇట్లా ఇక్కడ వీటికి రివర్స్లో తిప్పాలి. ఇట్లా నేను చూపించినట్టు మూల పళ్ళెంలో పోసేసుకోమ్మ అవి. అయిపోయింది కదా. ఒక ఇక్కడ ఉందో చూశాను నేను.
రెండు ఒక్కలు, ఇందులో ఒక పండు పెట్టమ్మా, అరటి పండు ఏదైతే పెట్టేసి నేను చెప్పిన తర్వాత అక్కడ పెట్టాలి. ఫలిస్కర్పూర్ణాకులయుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం స్మృతిగృహీతాం శ్రీ మహాగణదేవతాభ్యో నమః. తాంబూలం సమర్పయామి. ఆయన చూపించి పక్కన ఎక్కడ పెట్టేసేయమ్మా, ఓ పక్కకు పెట్టేసుకో. శ్రీ మహాగణదేవ తాంబూలం సమర్పయామి. శ్రీ మహాగణదేవ తాంబూల శ్రవణంతో దాచనీయం సమర్పయామి. నీళ్లు చూపించి పళ్ళల్లో వేసుకో. అయిపోయింది. తర్వాత నీరాజనం నీరాజనం మహానిధం పంచపద సంయుతం తేజోరాశి మాయత్వం గృహాణత్వం సురేశ్వర శ్రీ మహాగణపతి నమః. ఆ చిన్న దాంట్లో వెలిగించేస్తా, పెద్దది ఏదైనా ఇచ్చే కాలకుండా ఉంటుంది కదా. సరే, రెండు వేసుకుని నేను గంట వాయిస్తుంటాను. కుడి చేతితో చక్కగా ఆయనకి తిప్పి నీరాజన మహానది పంచపతి సంయుతం తేజరాశి మహాయుతం గృహాణత్వం సురేశ్వర శ్రీ మహాగణదేవత నమః. ఆనంద కర్పూర మంగళ నీరాంజనం దర్శయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవిందా.
అట్లాగే ఉంచమ్మా. చేతి చూపించు, 3 సార్లు చూపించి అది అలాగే ఎడం చేతిలో పట్టుకుని అట్లాగే పట్టుకుని దీంతో ఒకసారి ఇలా పైకి ఇలా తిప్పమ్మా. తిప్పేసి దానికి ఇట్లా తగిలించి పైన ఇక్కడ తగిలించేసి ఆకు దీంట్లో వేసేసుకోండి. నేను నాకు ఇవ్వండి, నేను పట్టుకుంటాను, మీరు కళ్ళు కప్పుకోండి చక్కగా. కళ్ళు కప్పుకోండి. తర్వాత నేను ఇది ఇట్లాగే తీసుకెళ్ళి 4 మూలల వాళ్ళు లోపలికి తీసుకోవాలి. విసిరిగా ఉంటుంది కదా. మా చిన్నప్పుడు ఇవి ఉండేవి కాదు, చేతితో చేసేవాళ్ళు. ఇప్పుడు చక్కగా అన్నీ రెడీగా వచ్చేస్తున్నాయి. ఇదమ్మా ఒక చేసుకో. మమ పూర్వోక్త సంకల్ప ప్రకారేణ శ్రీ వర మహాలక్ష్మి దేవత ముద్దిశ్య శ్రీ వర మహాలక్ష్మి దేవత ప్రీత్యర్థం షోడశ ఉపచారాన్ని కరిష్యే.
మమ పూర్వోక్త సంకల్ప ప్రకారేణ శ్రీ వర మహాలక్ష్మి దేవత ముద్దిశ శ్రీ వర మహాలక్ష్మి దేవత ప్రీత్యర్థం షోడశ ఉపచారాన్ని కరిష్యే.
కాసిన అక్షతలు ఇట్లా చేతులు ఇక్కడ పెట్టుకుని నీళ్ళు ఇలా ఇక్కడి నుంచి ఇలా కింద పడాలి, దాంట్లో పడాలి. అంతే, రైట్. పసుపు కుంకుమ కదా చాలా వేడిగా ఉన్నాయి, అయిపోయిందమ్మా. తడి తుడుచుకుందాము, తడి తుడుచుకున్నావు కదా. తర్వాత శ్రీ మహాలక్ష్మి దేవతాభ్యో నమః.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సముదయ వనిత లోకైక దీపాంకురాం శ్రీమన్మదకటాక్షాబ్ద బ్రహ్మేంద్ర గంగాధరాం పాండవులు కృం సర్జా వందే ముకుంద ప్రియాం సద్లక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి లక్ష్మి వసన సర్వదా వరాహం కసో కాసుమితి ముద్రాం కరైర్వంతిం కోలాసనస్థాం బాలాల కుటుంబానేత్ర భజే ఉమా జయశ్రీ త్వం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వసాధకే శరణ్యే త్ర్యంబకే నారాయణ నమోస్తుతే. శ్రీ వరమహాలక్ష్మి దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఇవమ్మ ఈ తమలపాకుతో ఇందాక మన వినాయకుడు చేశాడు కానీ ఆవిడ పైన ఇట్లాగా చూపించి మళ్ళీ నీ పల్లెల్లో వేసేసుకోవాలి, ఉంచుకో, నీళ్ళు అక్కడ పెట్టేసుకోవాలి. చేసి నమస్తే, ఒకసారి నమస్కారం పెట్టుకోమా. నమస్తే మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖ చక్ర గదాహస్తే మహాలక్ష్మీర్నమోస్తుతే. ఒక మంచి పుష్పం ఒకటి తీసుకోమ్మా, ఎర్రదో పసుపుదో నీ మనసుకు నీకు ఏది నచ్చితే, చక్కగా ఉంది చక్కగా విచ్చుకున్నది పుష్పం నీకు ఏది అనిపిస్తే అది తీసుకుని, అదే అమ్మా నీకు నవరత్న సింహాసనం సమర్పిస్తున్నాను ఆ మంత్రం చెప్పాను నేను ఇప్పుడు, అక్కడ ఆవిడ దగ్గర పెట్టాలి కింద. అది చెప్పి శ్రీ పీఠేశ్వర పూజ, శ్రీపీఠ మీద కూర్చుందని నువ్వేనమ్మా అని. ఇప్పుడు ఇది కూడా చక్కగా నమస్కారం చేసుకుని అక్కడ ఒక పక్కకి పెట్టేసుకో, పెట్టుకో.
పెట్టాను.
అది సింహాసనం కదా చక్కగా, ఆ సింహాసనం మంత్రం చెప్పాను కదా, అది శ్రీపీఠం అన్నమాట. అది నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖ చక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తే శ్రీ వరమహాలక్ష్మి దేవతాభ్యో నమః. నవరత్న ఖచ్చిత సింహాసనాన్ని సమర్పయామి. మనసులో ఉంటూ నమస్కారం చేసుకో. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇందులో శ్రీ వరమహాలక్ష్మి దేవతాభ్యో నమః పాదయో పాద్యం సమర్పయామి. ఇందులో ఆకు తీసుకున్నామా, ఒక అమ్మవారి కలసం దగ్గర అక్కడ ఇలా పాదం దగ్గర చూపించి నీ పళ్ళలో పోసేసుకోవాలి.
పెట్టాను.
చూపించి పోసేసుకో. అక్కడ పోయకూడదు, పోస్తే పాడైపోతాయి కదా, అందుకని అనమాట. శ్రీ వరమహాలక్ష్మి దేవత హస్తయో అర్ఘ్యం సమర్పయామి. శ్రీ వరమహాలక్ష్మి దేవతాభ్యో ముఖే ఆచమనీయం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. అయిపోయింది కదా. ఇప్పుడు ఈ నీళ్ళే చేయాలి ముందు అభిషేకంలాగా, తర్వాత ఇక్కడ దీని మీద కూడా రూపు మీద కూడా ఈ నీళ్ళతోనే అభిషేకం చేసి, రూపు మీద ఏం చేస్తామంటే ఈ వద్దులేంతో పోసేసి వాటి రెండింటి మీద మాత్రం ఆకుతో చూపించాలి అమ్మా. తర్వాత మనం కొబ్బరికాయ కొడతాము, ఆ తర్వాత మళ్ళీ ఇవి చేస్తాము, దీని తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో చేస్తాం. ఈ నాలుగు అన్నమాట ఇవి, సరేనా? పంచోపచార పూజలాగా. ముందు ఆకుతో వాటికి ఆపో హిష్టాభిముఖ మహిళా యక్షి యవస్సు అక్కడ కూడా ఆపో ఆపో దాని మహిళా యక్షి యవస్సు తస్మాన్ మామో శిక్ష ఆపోజన యదాచన శ్రీ వరమహాలక్ష్మి దేవతాభ్యో నమో నమః. సుదర్శనాన్ని సమర్పయామి. ఇక్కడ కూడా దీంతో రూపంతో తడవాలి చక్కగా. ఆ రూపు మీద ఇంకో వదిలిన పోయింది, రూపు శుభ్రంగా తడవాలి. అది వాడకుండా ఉన్నది కొత్తదే కదా. సరే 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 మంచిది, అయిపోయింది కదా.
కొత్తది కొత్తది.
ఇప్పుడు ఏం చేస్తారంటే కొబ్బరికాయ కొట్టండి. అయినా మీరు కొడతారా, ఆవిడ కొడతారా, మీ ఇష్టం, ఎవరో ఒకరు కొట్టేసి.
లేదా
ఇప్పుడు నీళ్ళమ్మ ఇందులో ఇందాక పడినాయి కదా, అలా పడకుండా చేయగలిగితే దాని మీద చేయగలిగితే దాని మీద పోయగలిగితే మంచిది.
ఆమె కూర్చొని నేను కూర్చోను.
ఇక్కడ కొట్టిన తర్వాత నీళ్ళు వస్తుంటాయి కదా, గవిక్కి నీళ్ళు అటు పెట్టగలిగితే వస్తుందా, చేయగలవా?
కొబ్బరికాయతోని దాంట్లోనే పోవాలి.
పడేటట్టుగా చేయగలిగితే చేయలేదని ఇందులో పోసుకొని వదిలినంత పోయొచ్చు. ఎట్లా వీలైతే అట్లా నీ
ఇట్లా చేయబట్టుకునే చేతనే
ప్రయత్నం చేసి చూడు.
కొంచెం పడితే చాలు నాన్న.
కొంచెం పడితే చాలు, ఒక సుక్క దాని పూర్ణఫలం వచ్చి జాగ్రత్త చేయండి, పెట్టుకోవాలి.
ఇక్కడ పెట్టుకుంటే.
వీలు ఎక్కడ వీలైతే అక్కడ పెట్టుకోండి. మొత్తం ప్రపంచ సృష్టిలో భగవంతుడి సృష్టిలో ఉన్న అన్ని ఫలాలలోకి పూర్ణఫలం అని కొబ్బరికాయకి పేరు. ఇంక దేనికి చాలు, బ్రహ్మాండం బ్రహ్మాండం. ఇందులో పోసేసుకో. అది చక్కగా అమ్మవారి కృప నీ మీద చాలా ఉంది, అమ్మవారి దయ చాలా ఉంది నీకు, బాగుంది. రైట్, అట్లా ఉంచి దాన్ని ఏం కదపకు, ఇంకా అట్లా ఉంచు. అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్ళు, కొబ్బరి నీళ్ళతో చేసిన తర్వాత మళ్ళీ శుద్ధ స్నానం చేయించాలన్నమాట. అందుకని యా ఫలిగిర ఫల పుష్ప యాస్ పుష్పిణి బృహస్పతి ప్రసరం ఉంచంతు ఈ వరమహాలక్ష్మి ఫలోదకైన స్నపయామి. ఫలోదకైన స్నపనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆపో ఇష్టం భూతానుభూతి మరిణ శిక్ష ఆపోజని దాచన శ్రీ వరమహాలక్ష్మి శుద్ధ స్నానం సమర్పయామి. ఇప్పుడు అది పంచామృత స్నానం నీటితో చేసేసేయండి. ఉద్దరేణతో తీసుకుని రూపు వరకు వేసేసే పైన వాడికి మాత్రం ఆకుతో వేయాలన్నమాట. నీకు ఏది వస్తే అది మంత్రమో శ్లోకమో నీ మనసులో రోజు చేసుకునేది అది తలుచుకుంటూ పోయి అది మునిగిపోయినా తప్పులేదు, మునిగితేనే మంచిది. ఇంకొక 2 సార్లు 5 సార్లు చాలు. ఆ ఉద్దరేణ అట్లా ఉంచేసి తమలపాకుతో ఇందులో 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 తమలపాకు ఉంచి వాళ్ళిద్దరికి కలసానికి అక్కడ అమ్మవారికి చూపించు. ఇట్లా ఇట్లా అక్కడ కూడా అయిపోయింది. పంచామృత స్నానంతో శుద్ధోదక స్నానం సమర్ప. శుద్ధోదక స్నానం ఇప్పుడు ఉదరణ తీసుకుని ఈ నీళ్ళు శుద్ధోదక స్నానం అమ్మవారికి రూపు మీద రూపు మీద చాలు, ఒకసారి చాలు. ఈ తమలపాకుతో వాళ్ళిద్దరి మీద కూడా. దీని తర్వాత ఇప్పుడు ఆ రూపు ఆ పళ్ళెం జాగ్రత్తగా మీరు తీయగలిగితే తీసుకుని ఆ తీర్థం అంతా వేరే దాంట్లో ఎక్కడన్నా పోసుకుని మీ తీర్థాన్ని మరి దేంట్లో పోసుకుంటారు. ఇప్పుడు పంచం పెట్టుకుని ఆ రూపుని ఏం చేస్తారంటే మీరు కొద్దిగా మంచినీళ్ళు ఇందులో నీళ్ళు పోసుకుని కడిగేసుకోండి, ఆ పళ్ళెంలో కడిగేసుకోండి. కొంచెం దాని మీద ఏమి లేకుండా కడిగేసుకుని రైట్. ఏం లేదు, చేతులు అనేసి పైన ఏమైనా ఒకవేళ పెరుగు కానీ ఏమైనా అంటుకున్నా కూడా పోతాయి, ఏం లేవుగా, అంటుకునే లేదు కదా, ఎందుకంటే దాని మీద కుంకుమ వేస్తారు కదా అందుకోసం. దాన్ని కొంచెం తడి లేకుండా తుడిచేసేసి
ఇది వాడనే ఉంటుంది.
కొంచెం కడిగి తుడిచేసుకో. ఎక్కువ ఉపచారాలే అమ్మవారికి ఎక్కువ.
హ్మ్.
వ్రతంలో ఏ వ్రతమైనా సరే ఏ దేవుడికైనా ఉపచారాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
చాలు చాలు, శుభ్రంగా కడిగేసేది. ఎందుకంటే ఇప్పుడు అది కూడా పొడిగా చేసేసుకుంటే అందులో అది పెట్టుకుని పసుపు కుంకుమ వేసి ఇప్పుడు కుంకుమ పూజ చేయాలి అమ్మవారికి.
హ్మ్.
అదనమాట విషయం. అడుగునక్కర్ల లోపలే అక్కడ పెట్టేసుకో.
ఇది
ఇందాకున్న చోటే, ఇందాకున్న చోటే. అందుకని అంటే ఇందాక కొబ్బరికి నీళ్ళు పోసి కొంచెం పడింది, పర్వాలేదు ఆరిపోతుంది, గాలికి ఆరిపోతుంది అది. తర్వాత కిటికీలు తీసారంటే గాలికి చక్కగా ఆరిపోతుంది. ఈ దీపారాధన దీపారాధన అయిన తర్వాత
హ్మ్. దీపాలను పోతాయండి. ఏమో పెద్దగా. హ్మ్.
ఎలా రేపు పొద్దున్న దాకా ఉంటుంది కదా నీకు.
అవును.
అసలు ఈ ఫ్యాన్ వాడరుగా ఇవాళ, మీరు అటే వెళ్తారుగా. అక్కడ పెట్టేసుకోమా. పెట్టేసుకున్నావు కదా, పెట్టుకున్న తర్వాత ఆ ఆకుతో సహా అలాగే పెట్టమ్మా. అది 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 తూర్పు కోసగానే ఉంది కదా, చక్కగా అమ్మవారి ముఖం నీ ముఖం కరెక్ట్గా ఎదుర్కొన్నాను ఉందిగా. రూపులో అమ్మవారి ముఖం నీ ముఖానికి ఎదుర్కొన్నాను ఉందా, వంకరలేదుగా. రైట్, సరిగా కూర్చో. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం గంధం, గంధ ద్వారా దర్శనం నిష్పుష్టాం కరీష్ణీం ఈశ్వరీం సర్వభూతానాం తాం యోపయేస్యం శ్రీ వరమహాలక్ష్మి దేవతమ శ్రీగంధాంధారయామి శ్రీగంధాన్ సమర్పయామి. అమ్మవారికి చక్కగా గంధం కుంకుమ గంధం పెట్టి అక్కడ మాత్రం పుష్పంతో గంధం తీసుకుని అక్కడ రెండు చోట్ల వెయ్యి. అయిందా? కుంకుమ పెట్టేసావా? అక్కడ కూడా రెండు చోట్ల కుంకుమ కూడా పెట్టావా?
కుంకుమ పెట్టాను.
పెట్టేసావా? ఇప్పుడు రెండు చోట్ల కూడా ఒక పుష్పంలో కొంచెం గంధం తీసుకుని రెండు చోట్ల రెండు పుష్పాలు పుష్పం తీసుకుని తడుపుకుంటున్నారు.
తీసుకున్నాను. పెట్టానా? చూపించాను.
పెట్టేసామా. లేదా నువ్వు పెట్టగలిగితే అది కదలకుండా జాగ్రత్తగా ఏమవుతుంది అనుకుంటే ఆ మధ్యలో దాంట్లో కూడా పెట్టచ్చు, చూడటానికి బాగుంటుంది.
ఇదా దాంట్లో
కొంచెం ఏమైనా తొడిమి ఉందా? ఏదైనా తొడిము ఉందా? ఒక పుష్పం చూడు, తొడిమున్న పొడుగు ఉంటే ఆ తొడిము ఉన్నదే, తొడుము ఉంటుంది కదా, కొంచెం చేసి ఆ తొడిమి దాని లోపల గుర్చినట్టు పెడితే పెట్టి చూడు, జాగ్రత్త పెట్టగలుగుతావు కదలకుండా, కొద్దిగా లోపల దిగుతుంది.
ఉంటుంది ఇది.
ఆ బ్రహ్మాండం చాలా బాగుంది, చక్కగా వచ్చింది, బాగుంది. అమ్మవారు కూడా వేశారా? అక్కడ పెట్టేసి శ్రీగంధాంధారి అమ్మి మనస కర్మపోతే బాగా సత్యం, నీ కోరిక తీరుతుంది, నీ కోరిక తీరుతుంది.
పడిపోయింది.
అట్లా పడిందంటే పడాలని పెట్టలేదు కదా, దాని అర్థం అది.
పడుతుందా?
మీరు ఏం కోరుకున్నా నాకు తెలియదు కదా, ఆ కోరిక తీరుతుంది. ఆవిడ సాక్ష్యం చూపించింది, అది జాగ్రత్తగా పెట్టమని చెప్పింది అందుకే నేను. సరే, మనసక్కమాకుతి వాసత్యం వసునాగం రూపం శ్రీ మహాలక్ష్మి వరదేవత వరలక్ష్మి గంధక్షోడు కుంకుమ లేపనం సమర్పయామి. కుంకుమ వేసేసారు కదా, మొత్తం మూడు చోట్ల అన్ని చోట్ల కుంకుమ పెట్టేశారు కదా.
ఇది ఏం చేయాలంటే ఈవిడికి కొంచెం 3 ముక్కలుగా చేసుకుని, అలా ఆల్రెడీ ముక్కలుగా ఉందా, ఈ చివర ఆ చివర కొంచెం గంధం పెట్టాలి. ఈ చివర ఆ చివర గంధం పెట్టి, లేకపోతే దాన్ని ఒక 3 ముక్కలు చేయండి చెప్తా, దాన్ని ఒక 3 పీసులు చేయండి చెప్తా, 3 చోట్ల వెదురు కానీ మొత్తం 6 చోట్ల గంధం పెట్టండి, అటు ఇటు. మనం మామూలుగా కొత్త బట్టలు వేసుకున్నప్పుడు పసుపు కుంకుమ పెట్టుకుంటాం కదా, అట్లాగే వాళ్ళు కూడా గంధం పెడుతున్నాం అనమాట. దాని అర్థం అది. పెట్టేసి శ్రీ వరమహాలక్ష్మి దేవత బ్రహ్మ వస్త్రయుగ్మాన్ సమర్పయామి అభివస్త్రా శోసనా దేవసోమ శ్రీ వరమహాలక్ష్మి బ్రహ్మ వస్త్రయుగ్మాన్ సమర్పయామి. పెట్టేసి అక్కడ కూడా ఆవిడకి అక్కడే ఆ కంఠం దగ్గర ఎక్కడో అక్కడ ఎట్లా మరి అడ్జస్ట్ చేయగలుగుతావో చూసుకుని, లేదా పైనుంచి చేస్తే బాగుంటుంది, కిందే ఇట్లా అక్కడే అక్కడే అడ్జస్ట్, లేదా గంధం ఉంది కాబట్టి అతికిచ్చినా పర్వాలా, ఆ చెంబుకి అతికిచ్చినా పర్వాలా.
ఇది ఇక్కడ.
రైట్ అయిపోయింది కదా. ఇప్పుడు కాసిన అక్షతలు తీసుకుని 3 చోట్ల శ్రీ వరమహాలక్ష్మి దేవత బ్రహ్మ ఉపవేదం సమర్పయామి. 3 చోట్ల కొంచెం కొంచెం ఇట్లా తీసుకుని 3 చోట్లకి సరిపెట్టేసేయచ్చు. తర్వాత యజ్ఞోపేతం పరమం పవిత్ర ప్రజాపతి రథం పురస్తాత్ ఆయుష్ ముగ్గురు పద్మం శుభ్రం యజ్ఞోపేతం బలమస్తు తేజ. ఏం చేస్తారంటే యజ్ఞోపేత మంత్రం చెప్పాను, ఆ కలసానికి ఏమో కొంచెం పెద్ద సైజు, దానికన్నా కొంచెం చిన్న సైజు అక్కడ, అంతకన్నా చిన్న సైజు ఇక్కడ, 3 చోట్లకి దీన్ని 3 ముక్కలుగా అడ్జస్ట్ చేసుకున్నామా. ఆ కలసానికి కొంచెం పెద్ద సైజు రావాలి, ఎందుకంటే ఇట్లా వెయ్యాలి, అందుకోసం కొంచెం పెద్ద సైజుగా తీసుకుని దానికి ముందు గంధం పెట్టేసుకుని కొంచెం చిన్నది కావాలి, సమానం కావాలి, కొంచెం చిన్నది కావాలి, ఎందుకంటే లోపల రూపుకి ఏవో పెట్టేది. చాలు. వాడికి మళ్ళీ గంధం పెట్టుకుని ఆవిడకి అటువైపు పైకి రావాలి, ఇటువైపు కిందకి రావాలి. పెద్దది తీసుకోము ముందు, పెద్ద తీసుకున్నప్పుడు అటువైపు అమ్మవారికి అటువైపున అంటే మీ కుడివైపున పైకి రావాలి, ఇటువైపు ఏమో కిందకి రావాలి. ఇప్పుడు చూసాను నాకు ఎలా ఉంది, ఇక్కడ ఎడమవైపు పైకి వచ్చి కుడి వైపు కిందకు వచ్చింది కదా.
ఇది కలపాలా? కలప అవసరం లేదు.
కలిపేసి పర్వాలేదు, కలిపినా పర్వాలేదు, ఎట్లా అయినా పర్వాలేదు, మామూలుగా పెట్టినా పర్వాలేదు, కలిపేసినా పర్వాలేదు. యజ్ఞోపేదం పరమం పవిత్రం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్ ఆయుష్మన్ యజ్ఞోపేతం బలమస్తు తేజ స్వర్ణ దివ్య సువర్ణ యజ్ఞోపేతాన్ని సమర్పయామి. అవేసేసి వదిలేసేమో అమ్మవారికి స్వర్ణ యజ్ఞోపేతం వేసేసావు. నమస్కారం చేసుకో ఒకసారి. ఆ మిగతా రెండు కూడా గంధం పెట్టేసి 2 చోట్ల వేసేసి.
ఇప్పుడు ఇట్లనే కదా, ఇట్లనే వేసుకోవాలి.
అమ్మా అంతే అంతే. ఇక్కడ కూడా అమ్మవారు కూడా ఇప్పుడు మీకు పని చాలా కలిసి వచ్చింది వాళ్ళు రెడీమేడ్ అమ్మటం వల్ల. లేకపోతే అవి చేయాలంటే పత్తి ఇలా తీసి చేయడం చాలా టైం పట్టేది. అయింది కదా. తర్వాత ఇవి కొద్ది కొద్దిగా తీసుకుని ఇట్లా మూడు ముక్కలుగా దీని ఉపవీతం కింద, అంటే మనం పైన ఇంకోటి వేసుకుంటాం కదా, దాని కింద వేసుకున్నట్టుగా మూడు చోట్ల వేసేసాను. మూడుగా తీసేసి ఒకటి కలసానికి అయిపోయిందా. గంధం పెట్టారు, కుంకుమ పెట్టారు, బట్టలు ఇచ్చారు, అన్నీ ఇచ్చేసారు. ఇప్పుడు ఇంకా పూజ అనమాట. మనం మనుషులకి ఏవైతే మనకు మొత్తం శరీరంలో అన్ని ఏవైతే ఉంటాయో బాడీలో అట్లా వాటిని అంగాలు అంటాం కదా, అట్లా అంగపూజ అని వినాయకుడికి చేసినా అమ్మవారికి చేసినా ఏ దేవుడికి చేసినా చేయాలి. ఇప్పుడు అంగపూజ చెప్తాను. అదా అంగపూజ అంటే కరిష్యే అని కాసిన చేతిలో నీళ్లు తీసుకుని ఇట్లా మీ పళ్ళలో వదిలేసుకోవాలి. ఈ చెంబులో నీళ్ళు మాత్రమే. అదా అంగపూజ అంచ కరిష్యే దాంట్లో పోసేసి చేయి శుభ్రంగా తుడుచుకుని తడి లేకుండా, తడి చేతితో ఎప్పుడు చేయకూడదు. ఇప్పుడు మూడు చోట్ల చేయాలి అమ్మా. తర్వాత లక్ష్మీ అష్టోత్తరం చెప్తాను, అప్పుడు రూపు దగ్గర చేయొచ్చు లక్ష్మీ పూజ. అప్పటి వరకు మూడు చోట్ల పూలు వేస్తావో లేకపోతే అక్షతలు వేస్తావో కుంకుమ వేస్తావో నీ ఇష్టం. అంగపూజ ఇప్పుడు ఆ మాల నీ తర్వాత వేయిస్తాగా, లక్ష్మీ అష్టోత్తరం చెప్పినప్పుడు వేయిస్తా.
మాల.
ఈ మాల పద్ధతిగా ఉందా? ఒకటి ఉంది కదా, అట్లా దీన్ని ముక్కలు చేసి వేద్దు. కానీ ఈ తర్వాత ఇంకా మనకు వస్తాయి ఇంకా అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చెప్తాము, మంత్రపుష్పానికి కావాలి ఈ మాల లక్ష్మీ అష్టోత్తరం చెప్పినప్పుడు వేద్దు. కానీ ముందేమో అంగపూజ చేయి. అంగపూజ అంటే అంగాంగాలు అనమాట, కాళ్ళు చేతులు ముఖం అవన్నీ వస్తాయి కదా, అట్లాగనమాట. ఓం శ్రీ వరమహాలక్ష్మి దేవతాభ్యో నమః. ఓం చంచలాయ నమః. పాదో పూజయామి. పాదాల దగ్గర పూలు కానీ అక్షతలు కానీ, పూలు కానీ అక్షతలు కానీ, పాదం అంటే అంగాంగాలకి కింద నుంచి పై వరకు అన్ని అంగాలకి పూజ చేస్తాం అన్నమాట. మూడు చోట్ల నీ వీలు ప్రకారం పెట్టుకోమా. ఓం చంచలాయ నమః, శ్రీ వరమహాలక్ష్మి దేవతాయ నమః, పాదో పూజయామి. ఓం చపలాయ నమః, జానుని పూజయామి. ఓం పీతాంబరధరాయ నమః, నాభిం పూజయామి. ఓం మంత్రమాత్రే నమః, స్తనౌ పూజయామి. ఓం కంఠే నమః, కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమః, ముఖం పూజయామి. ఓం సునేత్రాయ నమః, నేత్రౌ పూజయామి. ఓం రమాయ నమః, కర్ణౌ పూజయామి. ఓం కమలాయ నమః, శిరః పూజయామి. శ్రీ వరలక్ష్మీ నమః, సర్వ అన్యంగాని పూజయామి. అన్యంగాలు పూజ చేసాం వరలక్ష్మి మాతకి. అధ శ్రీ లక్ష్మీ అష్టోత్తరనామ పూజాంచ కరిష్యే. కాస్త నీళ్ళు మళ్ళీ పోసుకుని అష్టోత్తరం చెప్తాను.